Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రంజాన్ ఇఫ్తార్ స్పెషల్ నేనేం చేస్తున్నాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుతుంది. చీజీ ఆలు సమోసా అయితే చేస్తున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాటితో పాటు గ్రీన్ చట్నీ కూడా చేస్తున్నాను. అది రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను, చూసేయండి స్కిప్ చేయకుండా. అయితే అన్నీ రెడీగా అయితే పెట్టేశాను. మసాలా కోసం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పిండి కలిపేసుకుందాం. ఫస్ట్ అయితే తగినంత మైదా అయితే తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వామును అయితే వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలో కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలాగైతే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని. బంగాళదుంపని ఒక గంట ముందు అయితే ఉడికించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే చేతికి అంటవు మ్యాష్ చేసినప్పుడు. ఇప్పుడు వీటిపైన పీల్ అయితే తీసుకోవాలి. తురిమేసుకోవాలి. చేత్తో అయినా మ్యాష్ చేయొచ్చు, కానీ నేను తురుముతున్నాను, బాగుంటుంది కదా అని. ఇలా తురిమే తీసుకొని ఇలాగైతే తురిమేసుకుంటున్నా అండి. దుంపని ఇలా తురుముకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఐటమ్స్ అయితే వేయాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉడ్సఫీ
ठीक नहीं है, मैं
అబ్బో దిగునుగైతే
खड़ा है खड़ा बाहर दिखे।
ఆహా. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, అల్లం ఉంటే తురుముకొని వేసుకోండి.
ठंडे हो गया।
చాట్ మసాలా కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
संडे हो गया,
సండే హోగా నా కల్.
मंडे
చలో
मैं अब का मंडे क्या
టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్. ఇందులోకి నేనైతే చీజ్ వేస్తున్నాను. ఇలాగైతే చీజ్ అయితే వేసుకున్నా అండి. నా దగ్గర చీజ్ ఉంటే వేసాను, టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలాగా అంతా కలిసేలా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్నవి చేసుకోవాలి.
हाँ हाँ को बैठ सुको बोली।
ఇలాగా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ అనేది పెట్టేసుకొని ఇలాగ వీడియోలో చూపించినట్టుగా రోల్ చేసుకోవాలి సమోసాని. ఇలాగైతే సైడ్న ప్రెస్ చేసుకుంటే సమోసా రెడీ అయిపోయింది. ఇలాగైతే చేసుకోవాలండి. ఇంకా ఇలాగా అన్ని సమోసాలు అయితే రెడీ చేసుకుంటాను. ఫైనల్గా ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇవి వచ్చేసి మా పిల్లలు అయితే చేశారు. పెట్టేశాను. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైంది కదా, ఇప్పుడు సమోసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే పుదీనా కొంచెం అయితే వేసుకోవాలి. అల్లం ముక్కలు రెండు పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యలో తుంచుకొని వేసుకొని హాఫ్ లెమన్ అయితే పిండేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకొని కొన్ని వాటర్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రీన్ చట్నీ రెడీ. చాలా సింపుల్ అండి చేయడం. ఇది టేస్ట్ మాత్రం స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇలాగైతే చేసుకోండి.
ఇంక ఇక్కడైతే సమోసాలు రెడీ చేసేసాను. అలాగే గ్రీన్ చట్నీ చేసేసాను. ఒకళ్ళకి వచ్చేసి గ్రీన్ చట్నీ కావాలి, ఇంకొకళ్ళకి వచ్చి టమాటా కెచప్ అండి. ఇద్దరు ఉంటే ఇదే పరిస్థితి. తను టమాటా కెచప్ తినడు, తను గ్రీన్ చట్నీ తినడు. ఇంకా ఇద్దరి కోసం అయితే ఇలాగైతే చేశాను. బాగుంటుందండి గ్రీన్ చట్నీ. సింపుల్గా ఇలాగైతే చేసుకోండి, చాలా అండి సింపుల్గా ఇలాగైతే చేసుకోండి. ఇంకా నా ఇఫ్తార్ అయితే రెడీ అయిపోయింది. బ్రష్ చేసేసి వజూలు చేసేసుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ అయితే ఉంది.